డ్రగ్స్ దీని గురించి అడిగారు. సరే, నేను చెప్పాల్సిన సమాధానం చెప్పాను. కానీ న్యాయంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం అది కానే కాదు. అది ఏంటది? అదొక క్రిమినల్ చర్య. దాని గురించి మనం ఆలోచించడం, మాట్లాడటం కంటే గొప్ప విషయాలు ఇంకెన్నో ఉన్నాయి. అన్నిటికంటే గొప్ప విషయం ఈ nellore జిల్లాలో పుట్టి ఇవాళ ఉపరాష్ట్రపతి పదవికి వెళ్ళిన ఏకైక గొప్ప వ్యక్తి శ్రీ వెంకయ్యనాయుడు గారు. ఒక రకంగా ఎంతో గర్వంగా ఉంది. వాళ్ళు ఉపరాష్ట్రపతి అయ్యారు, రేపు పొద్దున్న రాష్ట్రపతి అవుతారు ఐదేళ్ల తర్వాత. కానీ ఆంధ్రదేశానికి ఎక్కడో తెలియని వెలితి జరిగిపోతుందేమో. ఆయన అడ్డగోలుగా విభజించినప్పుడు ఈ రాష్ట్రాన్ని ఆయన వెన్ నడుం కట్టుకుని చంద్రబాబు నాయుడు గారికి ఎంతో అండదండలుగా ఎన్నో ప్రాజెక్టులు, ఎంతో ఫండింగ్ తీసుకొచ్చే కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నమై ఆయన చేయగలిగిందంతా చేస్తున్న టైంలో ఆయన మంచికి మంచి, అది ఉన్నత పదవి, కాకపోతే మనకి కొద్దిగా నష్టం తెలుగు జాతికి అని నా ఫీలింగ్. సో ఇలాంటి విషయాలు, మంచి విషయాలు మాట్లాడుకుందాం. ఆ మహనీయుడు పుట్టిన ఈ గడ్డకి రావటం నేను ఇవాళ అదొక ఆనందంగా భావిస్తున్నాను.